Hello friends, good morning అందరికీ. Welcome back to my channel. Friends, ఈ వీడియో వచ్చేసి తెల్లవారుజామున 5 గంటల నుంచి ఉదయం 9 వరకు తీసిన వీడియో అనమాట. సో ఏంటి అంటే నేను తెల్లవారుజామున నిద్రలేసి మొత్తం అంతా ఫస్ట్ వంటగది అయితే ఎట్లున్నిందంటే అట్లా ఉన్నింది. అయితే నేను మొత్తం అన్ని సామాన్లన్నీ కంప్లీట్ చేసుకునేసరికి 1 అవర్ అయితే టైం పట్టిందనమాట. నైటే క్లీన్ చేసి పడుకుందామంటే మా లక్కీ అయితేనా కరెక్ట్ 7:30కి నిద్రపోయి వాడు 9:30కి అయితే నిద్ర లేచినాడు నైటు. ఇంకా ఆ టైంలో లేచినాడు కాబట్టి మళ్ళీ అప్పుడు వానికి అన్నం తినిపించి వాడిని పడుకోబెట్టేసరికి ఇంకా వాడు ఆడుకుంటూనే ఉన్నాడు, అస్సలు ఎంతసేపటికి పడుకోలేదు. ఇంకా 11:30 అట్లా అయితే అయింది. ఆ టైంలో వచ్చి క్లీన్ చేద్దామంటే వాడు మళ్ళీ ఈ శబ్దానికి అయితే నిద్ర లేస్తాడు, వద్దులే అని చెప్పేసి ఇంకా నేను కూడా అన్నీ అలాగే వదిలిపెట్టేసి వెళ్ళి పడుకున్నాను. సో అందుకనేసి ఇప్పుడైతే అన్నీ క్లీన్ చేసేసాను అనమాట. నా ఫేస్ చూడండి ఎట్లుందో. ఈ మధ్య మా లక్కీ తోటి ఇంకా అసలు కొంచెం సేపు కూడా నిద్ర ఉండట్లేదు. వీడు పెద్దోడు అయ్యేంత అదే పెద్దోడు అవుతున్న కొద్దీ ఇంకా నాకు నిద్ర కొంచెం కొంచెం ఇంకా తగ్గుతూనే ఉందన్నమాట రోజు రోజుకి. సో ఇంకా బయట అయితే ఇంకా ఈ విధంగా చీకటిగా ఉందన్నమాట, ఇంకా తెల్లవారలేదు. 6 అవుతున్నా సరే ఇంకా తెల్లారలేదు, ఇలాగే ఇంకా చీకటిగానే ఉన్నట్టుంది. సో ఇంకా అటుపక్క అయితే కొంచెం వెలుతురు అయితే కనిపిస్తుంది, కానీ ఇది మాది చిన్న సందు కదా, అందుకనేసి అట్లా చీకటిగా కనిపిస్తుంది. సో ఇంకా ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది, కానీ బయట అయితే ఇంకా ఉందండి. ఇదంతా అయితే మొత్తం క్లీన్ చేయాలి. ఫస్ట్ చెత్త అంతా ఊడ్చుకుంటూ వెళ్ళి ఆ తర్వాత వాటర్ కొట్టాలి. కానీ నాకు ఈరోజు వాటర్ కొట్టేంత ఓపిక లేదబ్బా, అందుకనేసి ఓన్లీ గేట్ బయట ఒకటి వాటర్తో మొత్తం అంతా పైప్ వేసి కొట్టి ఇంకా ముగ్గు అయితే పెట్టేసి వచ్చాను అనమాట. ఇక్కడైతే బ్రష్ చేసుకుంటున్నాను. ఫస్ట్ బ్రష్ చేసుకొని కాఫీ టీ ఏదో బ్రష్ చేసుకున్న టైంలో నాకు ఫిష్లకి అయితే నేను ఫుడ్ వేయలేదు. అప్పటికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఎక్స్ట్రానే అయిందనమాట. ఒక 10-15 మినిట్స్, హాఫ్ అన్ అవర్ ఏం కాదనుకోండి, కానీ అవి కూడా మనలాగే కదా టైం టు టైం వాటికి కూడా ఆకలేస్తుంది. సో ఫుడ్ అయితే వేస్తున్నాను అనమాట. వాటర్ ట్యాంక్ అయితే పోయిన వారం క్లీన్ చేద్దామంటే ఇది ఫిష్ ట్యాంక్ కుదరలేదనమాట. సో ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ వీక్లో అన్నా క్లీన్ చేసేయాలి. చాలా అంటే చాలా గలీజ్ చేసేసినాయి. ఇంక ఇప్పుడు సామాన్లన్నీ ఎక్కడెక్కడైతే మొత్తం అన్నీ సర్దేసాను అనమాట. సో ఇంక మెయిన్ మెయిన్ కావాల్సినవన్నీ ఇలా పైనే పెడతాను. ఇంకా మా స్వీటీకి అయితే నీళ్ళు పెడతాను, స్కూల్ పోవాలి కదా, స్నానం చేయాలా. తనైతే బట్టలు అయితే వెతుక్కుంటుంది. అంటే ఈరోజు యూనిఫామే కదా, నేను నిన్న బట్టలన్నీ మడతపెట్టి లోపలైతే పెట్టింది అనమాట. అసలు యూనిఫామ్ నేను బయట పెట్టేదాన్ని, నిన్న ఏదో మాట్లాడుకుంటూ లైవ్లో ఇంకా అన్నీ మొత్తం సర్దేసిన, అది ఎక్కడో లోపల ఉండింది, పాపం వెతుక్కుంటుంది. ఇక్కడ నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చినాను కాబట్టి జస్ట్ స్టిక్కర్ అయితే అలా పెట్టుకుంటున్నాను అనమాట. నేను సోప్తో ఏం ఫేస్ కడుక్కోనండి, జస్ట్ వాటర్తోనే మార్నింగ్ టైంలో. ఇంకా సోప్తో ఇక్కడ అంటే జస్ట్ ఎక్కడన్నా అట్లా బయటికి అట్లా వెళ్ళాలన్నా కానీ అప్పుడు అలా కడుక్కుంటాను. నాకు పొద్దు పొద్దున్నే సోకుల మీద ఇంట్రెస్ట్ పెట్టాలంటే నాకు అస్సలు నచ్చదు. ఫస్ట్ ఇంట్లో పని కంప్లీట్ కావాలా, తర్వాత మనం రెడీ కావాలనుకుంటాను అనమాట నేను ఎప్పుడైనా సరే. సో ఇంక ఇక్కడ వచ్చేసి దోసపిండి అయితే ఉందన్నమాట. దోసపిండి ఉంది కాబట్టి దీంట్లోకి చట్నీ అయితే ప్రిపేర్ చేయాలి. మా పాపకి ఈరోజు దోశ పలుచంగా వేసి చట్నీ కూడా నీళ్ళ నీళ్ళగా చేసి పెట్టాలంట. మా బాబోయ్, మా పాప టిఫిన్ విషయంలో మాత్రం చాలా కరెక్ట్ అంటే కరెక్ట్, ఎట్లా చేసి పెట్టాలంటే అట్లా చేయాలా, లేకపోతే ఇంక సస్యం మీర తినది, ఏదో ఒక వంక పెడుతుంది. ఇంకా అన్నం అంటావా ఏదో విధంగా తింటుంది, కానీ ఈ టిఫిన్ల విషయంలోనే నన్ను భలే సతాయిస్తుంది అనమాట స్వీటీ. సో ఇంక ఇక్కడ శనగపప్పులు అయితే వేయించి పెట్టానండి. ఇంకా తర్వాత ఈరోజు కొత్తిమీర కొంచెం కరివేపాకు అయితే వేస్తున్నాను అనమాట చట్నీలో, ఎందుకంటే నాకు అవి వేస్తే చాలా ఇష్టము, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే అన్నీ ఇలా వేయించుతున్నాను. టమోటా, పచ్చిమిర్చి, ఆనియను, ఇంకా కొత్తిమీర, కరివేపాకు మిక్స్ చేసి ఆయిల్ బాగా వేసి వేయించుతున్నాను అనమాట. ఈ కొత్తిమీర కరివేపాకు వేస్తే స్వీట్కి నచ్చుతుంది, కానీ మా ఆయన మాత్రం తినరు, ఎందుకంటే మిక్సీకి వేస్తా కదా కనిపెట్టలేరులే అని చెప్పేసి చేస్తున్నా అనమాట. సో మొత్తానికి అయితే ఇంక ఇలా మిక్సీ జార్లో అయితే వేసేసానండి ఉప్పుతో సహా. కొంచెం చింతపండు అయితే నానబెట్టాను. ఫస్ట్ అయితే ఇది మూత పెట్టబోతుంటే చింతపండు మర్చిపోతుంటే మళ్ళీ సడన్గా గుర్తొచ్చింది అనమాట. అంటే కరెక్ట్గా ఆ టైంలో ఎలా గుర్తొచ్చిందంటే లక్కీ వచ్చేసి ఏదో కావాలని చెప్పి అడుగుతున్నాడు, ఇక్కడ చేయి చూపిస్తున్నాడు. నాకు అప్పుడు మళ్ళీ గుర్తొచ్చి ఇంకా చింతపండు అయితే వేసేసి ఫైనల్గా చట్నీ అయితే రెడీ చేసేసిన అనమాట. ఎర్రకారం కూడా చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఇంకా అప్పటికే టైం అయిపోతుంది ఒక పక్క. ఇంకా నేను ఆ కారం ఈ కారం అనుకుంటా ఉన్నానంటే ఇంకా తనైతే రెడీ అవుతుంది కదా, బయటకు వచ్చి ఇంకా నన్ను అడుస్తుంది అనమాట. ఏం మమ్మీ నువ్వు ఇంకా వంటగదిలోనే ఉన్నావు, తొందరగా రా బయటికి, నా జడ దూదురా ఏదో ఒకటి అంటది స్వీటీ. అందుకనేసి ఇప్పుడు దోశ అయితే వేస్తున్నా పెనం పెట్టి. ఫస్ట్ ఫార్మాలిటీకి దిష్టి తీయాలి కాబట్టి కొంచెం అయితే అట్లా వేసి అలా కాగేంత వరకు ఉన్నిచ్చి దోశ బాగా వేడేంత వరకు అట్లా ఒక 2-3 సార్లు అయితే తిప్పేసి పక్కకి వేస్తాను అనమాట. నాకు ఇది కర్రీ చేసినా సరే చికెన్ కర్రీ, మటన్ కర్రీ, ఇలా దోశలు ఏదన్నా ఇట్లా అలవాటు. చాలామంది ఇలాగే చేస్తుంటారు, కానీ కొంతమంది చేయరు అనుకుంటా. సో మొత్తానికైతే ఇది ఇటుపక్క కూడా తిప్పేయలేదు, వచ్చింది అప్పుడే ఇంకా బయటకు వచ్చి మమ్మీ అంటుందన్నమాట. అందుకనేసి తొందరగా అలా 3 సార్లు అయితే తిప్పి పక్కకైతే వేసేసాను. ఫస్ట్ ఇంకా ఆనియన్తో అయితే బాగా ఆయిల్ తీసుకొని తుడుచుకుంటా అనమాట పెనం అనేది. మామూలుగా క్లాత్తో తుడిస్తే సరిగా రాదు, ఫస్ట్ క్లాత్తో తుడిచి వేస్తుంటే ఇంతకుముందు అయితే దోశలు సరిగా వచ్చేవి కాదు. ఆనియన్తో తుడిచినప్పుడు బాగా ఇట్లా పెనం అంతా నీట్గా దోశలు బాగా వస్తాయి. సో ఇప్పుడు ఫస్ట్ దోశ అయితే వేస్తున్నానండి. ఇది లక్కీ కోసం. లక్కీ తింటాడు ఆ లోపు, వాళ్ళక్క పౌడర్ వేసుకొని బుట్టు పెట్టుకొని బయటకు వచ్చేలోపు మా డ్రెస్ అంతా మేకప్ అయ్యి బయట తినేస్తాడని చెప్పి ఫస్ట్ లక్కీ కోసం అయితే వేస్తున్నాను అనమాట. సో నేను లక్కీకి ఎట్లయితే చిన్న చిన్న దోశలు వేస్తానో స్వీట్కి కూడా అలాగే చిన్న వేయాలంటది, లేకపోతే అస్సలు ఒప్పుకోదనమాట. ఇంకా చూసిందంటే మాత్రం వానికేమో చిన్న దోశలు వేసినావు నాకేమో పెద్ద వేసినావు అంటది. ఇదే కాదు ఏ విషయంలో అయినా సరే లక్కీతో పోలుస్తుంది. వాడు చిన్నపిల్లడు కదమ్మా అంటే ఒక్కొక్కసారి ఊకొడుతుంది, ఒక్కొక్కసారి మాత్రం అలుగుతుంది. ఇంట్లో పిల్లలు ఉంటే ఇంకా ఇద్దరు ఉన్నారంటే ఖచ్చితంగా ఏదో ఒక వంక పెడతా ఉంటారనమాట ఒకరి మీద ఒకరు. ఇంకా మా లక్కీకి తెలియదు కాబట్టి, చిన్నపిల్లడు కాబట్టి వాడు ఇంకా ఏం మాట్లాడుకొని ఉన్నాడు. ఒకవేళ వాడు కూడా మాటలు వచ్చిన వాడైతే ఇంకా అప్పుడు ఇంకా చుక్కలు చూపిస్తారు ఇద్దరు నాకు. సో ఇప్పుడు స్వీటీ కోసం అయితే ఒక దోశ అయితే వేసాను. మళ్ళీ నాకు సడన్గా గుర్తొచ్చింది, అమ్మ చిన్న దోశ వేయాలి కదా అని చెప్పేసి. సో మళ్ళీ చిన్న దోశ అయితే వేసి చట్నీ అయితే కొంచెం వేసి ఇచ్చానండి. ఇంకా తనైతే తింటుంది. ఇంకా తినేసిన తర్వాత వెంటనే ఇంకా జడలు అయితే వేసేసాను. ఈరోజు రిబ్బన్లు వద్దులే మమ్మీ, ఇంకా తొందరగా వెళ్ళిపోతా నేను అని చెప్పేసి ఓన్లీ రబ్బర్లు ఒకటి వేయించుకుంది అనమాట. ఇంకా వాళ్ళ డాడీ అయితే తనని పిలుచుకొని వెళ్తున్నాడు స్కూల్ దగ్గర వదిలిపెట్టి రావడానికి. బయట వర్షం అయితే లైట్ లైట్గా స్టార్ట్ అయింది. నాకు గొడుగు దేపో టవల్ దేపో అంటుంది. వాళ్ళ డాడీ ఏమో వద్దురా ఫాస్ట్గా వెళ్దాం రా, ఫాస్ట్గా వెళ్ళిపోదాం రా స్వీటీ అనేసరికి ఇంకా బండి అయితే ఎక్కి కూర్చుంది. తననైతే ఇంకా వదిలిపెట్టేసి వచ్చారనమాట. ఆయన ఇంటికి రాగానే నేను ఇంకా ఇలా నైట్ చికెన్ ఉండింది కదా, అది వేడి చేస్తున్నాను, దోశలకి బాగుంటుంది అంటే ఇంకా మొత్తానికి ఇద్దరం అయితే తిన్నామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends.